చూడండి దీపలక్ష్మీదేవియే నమః స్వాధోదక సంవర్पयाమి అమృతాపధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి హస్తౌ పాదౌ ప్రక్షాలయామి ముఖే శుద్ధ ఆహచవనియం సమర్పయామి మల్లి అక్షతలు తీసుకోండి సన్ సర్వతత్వాత్మికాయై దీపలక్ష్మీదేవియే నమః సర్వా పూజారా పూజం సమర్పయామి ఈశాన సర్వ విద్యారామేశర సర్వ భౌతాన మాధవగణ బ్రహ్మహనోత్సవగణ బ్రహ్మా జీవోమే అస్తు తీసుకొని చేతిలో నీళ్లు వేసుకోండి నీళ్లు దీపం మీద పెడకుండా అందరూ చెప్పండి అమ్మా చేసినటువంటి పూజను అమ్మకు సమర్పణ చేస్తున్నారు గట్టిగా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం భయా సుప్రీణాతు నీళ్లు ప్రక్కన వదిలిపెట్టి అక్షత అమ్మవారి దగ్గర వదిలిపెట్టి శిరస్వచ్చి జగదంబకు నమస్కరించండి చెచ్చటి సృష్టిని చేకొన బ్రహ్మ హరం నమ శివాయ ఉమాదే